ఓం శ్రీ మహాగణాధిపతి నమః. భక్తి భారతి ప్రేక్షకులకు నమస్కారం. ముందుగా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. 2024 సంవత్సరం రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. వృషభ రాశి. కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాలు ఈ రాశి వారికి చెందుతాయి. ఈ రాశిలో గ్రహస్థితులు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. వ్యయంలో గురువు మే 1వ తారీఖు నుంచి లగ్నంలో గురువు, పంచమంలో కేతువు, దశమంలో శని, లాభంలో రాహువు ఉండటం జరిగింది. దీని ద్వారా ఈ రాశి వారికి ఈ సంవత్సరం ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. వీరికి మే వరకు చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు వస్తాయి. మే నుంచి ఆరోగ్య లబ్ధి, మంచి ఆరోగ్యం బాగుంటుంది, పూర్తిగా కోలుకుంటారు. దీర్ఘకాలిక వ్యాధుల నుంచి కూడా ఉపశమనం కలుగుతుంది. మే 1వ తారీఖు నుంచి ఉల్లాసంగా ఉత్సాహంగా గడుపుతారు. కుటుంబ సభ్యులతో సరదాగా గడుపుతారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. తీర్థయాత్రలు, విహారయాత్రలు చేసి సరదాగా ఉత్సాహంగా జల్సాగా గడిపే అవకాశం ఉంది. ధన సమృద్ధి ఈ సంవత్సరం అంతా అనుకూలంగా ఉంటుంది. షేర్ మార్కెటింగ్ చేసేవారికి అనుకూలంగా ఉంది. అలాగే మార్కెటింగ్ జాబ్ చేసే వాళ్ళకి, మార్కెటింగ్ ప్రొడక్ట్స్ అమ్మే వారికి కూడా చాలా అనుకూలంగా ఉంది. శుభకార్యాల్లో పాల్గొని ఉత్సాహంగా గడుపుతారు. సోదర వర్గంతో అనుకూల పరిస్థితులు ఉన్నాయి. సోదర వర్గంతో విందు వినోదాల్లో పాల్గొంటారు. సోదర వర్గంతో వివాదాలు ఏమైనా ఉంటే అవి సమస్య పోతాయి. పంపకాలు, ఆస్తుల పంపకాలు లాంటివి సోదర వర్గం మీకు చాలా అనుకూలంగా వ్యవహరిస్తారు. స్వయం కృషితో అభివృద్ధి ఉంటుంది. ధైర్య సాహసాలతో తీసుకునే నిర్ణయం విజయం వైపుకు వెళ్తుంది. కాబట్టి ధైర్యంగా ముందుకు వెళ్ళటం చాలా మంచిది. ఈ రాశి వారికి మనశ్శాంతి బాగా ఉంటుంది. తల్లి ద్వారా ఆస్తి సంక్రమించే అవకాశం ఉంది. గృహయోగం ఉంది, వాహన యోగం ఉంది. కాబట్టి వీటికి సంబంధించిన ప్రయత్నాలు వెంటనే చేస్తే మీకు సత్ఫలితాలు పొందుతారు. విద్యార్థులకు మంచి అవకాశం, మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంది. విద్యార్థులు మంచి ర్యాంకులు సంపాదిస్తారు. కోరిన కాలేజీల్లో, కళాశాలల్లో సీట్లు సంపాదించే అవకాశం ఉంది. మేనమామ ద్వారా మీకు లబ్ధి పొందే అవకాశం ఉంది. మెడికల్ రంగంలో ఉన్న వారికి మంచి అనుకూల పరిస్థితులు ఉన్నాయి. సంతానం విషయంలో మే వరకు అంత అనుకూల పరిస్థితులు లేవు. మే తర్వాత మీకు చాలా అనుకూల పరిస్థితులు ఉన్నాయి. సంతానం ద్వారా శుభవార్తలు వింటారు. సంతానం అభివృద్ధిలోకి వస్తుంది. సంతానంతో విందు వినోదాల్లో, విహారయాత్రల్లో పాల్గొంటారు. సంతానం లేని వారికి సంతాన యోగం కలుగుతుంది. యువతి యువకులకు ప్రేమ సఫలమవుతుంది. కాబట్టి ఈ విషయంలో ముందుకు వెళ్తే మీరు సత్ఫలితాలు పొందే అవకాశం ఉంది. దీర్ఘకాలిక వ్యాధులు ఉపశమించే రోజులు మీకు బాగా ఉన్నాయి. అంటే దీర్ఘకాలంగా ఉన్న ఏవైనా వ్యాధులుంటే అవి తగ్గుముఖం పడతాయి. కోర్టు విషయాల్లో మీరు విజయం సాధిస్తారు. కాబట్టి మీ లాయర్ గారిని సంప్రదించి ముందు స్టెప్ వేయటం వల్ల మీకు అనుకూల పరిస్థితులు ఏర్పడతాయి. శత్రువులపై విజయం సాధిస్తారు. శత్రువు మూలకంగా ధనయోగం కూడా ఉంది. కాబట్టి శత్రువులతో మీరు రాజీ కుదుర్చుకోవటం కానీ లేదా వారితో వ్యవహారం ఏదైనా మీరు స్పీడ్గా ముందుకెళ్ళటం వల్ల మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంది. క్రీడాకారులకు మంచి అనుకూల సమయం. కాబట్టి క్రీడాకారులు తగిన నిర్ణయం తీసుకొని వారు ఎగ్జామ్స్ కానీ ఏవైనా స్పోర్ట్స్లో కానీ పాల్గొంటే మంచి విజయ అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి వీరిని ముందుకు వెళ్ళవలసిందిగా సూచించడం జరుగుతుంది. జీవిత భాగస్వామి మీకు మంచి అనుకూలంగా ఉంటారు. వారితో విందు వినోదాల్లో, శుభకార్యాల్లో పాల్గొంటారు, సరదాగా గడుపుతారు. అలాగే పార్ట్నర్షిప్ వ్యాపారస్తులకు కూడా మంచి అనుకూల పరిస్థితులు ఉన్నాయి. కొత్తగా వ్యాపారం స్టార్ట్ చేసే వాళ్ళు వెంటనే స్టార్ట్ చేయడం వల్ల మీకు మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంది. అలాగే ఆల్రెడీ పార్ట్నర్షిప్ వ్యాపారం చేసేవారు వ్యవహారాలు ఏమైనా ఉంటే చక్కబెట్టుకోవడం వల్ల మీకు సానుకూల పరిస్థితులు ఏర్పడి లాభం పొందే అవకాశం ఉంది. పెన్షన్ తీసుకునే వారికి మంచి అనుకూల సమయం. పెన్షన్ రాని వారు అప్లై చేస్తే పెన్షన్ వస్తుంది. ఆల్రెడీ వచ్చేవారికి పెన్షన్ పెరగడం కానీ ఇలాంటి పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయి. అలాగే ఆకస్మిక ధనలాభం కూడా ఉంది. కాబట్టి మీరు చాలా సంతోషంగా ఉండవచ్చు. ఇన్సూరెన్స్ సంబంధించిన వ్యవహారాలు కూడా మీకు సానుకూలంగా ఉన్నాయి. ఏమైనా ఇన్సూరెన్స్ రావాల్సినవి ఉంటే మీరు అప్లై చేయడం ద్వారా రావటం కానీ, అలాగే ఏమైనా ఇన్సూరెన్స్ కోర్టుల్లో పెండింగ్ ఉన్న కేసులు ఏమైనా ఉంటే అవి మీకు సానుకూలంగా తీర్పు వచ్చి ఇన్సూరెన్స్ పొందే అవకాశం బాగా కనపడుతుంది. తండ్రి ద్వారా, తాత ముత్తాతల ద్వారా ఆస్తి కలిసి వచ్చే అవకాశం ఉంది. తండ్రి ద్వారా మీకు మంచి సహాయ సహకారాలు అందుతాయి. తీర్థయాత్రలు చేసే అవకాశం బాగా ఉంది. అదృష్టం బాగా ఉంది. ఆస్తులు కలిసి వచ్చే అవకాశం బాగా ఉంది. దాన ధర్మాలు చేసే అవకాశం ఉంది. కాబట్టి ఈ పరిస్థితుల్ని వినియోగించుకొని మీరు తీర్థయాత్రలు, దాన ధర్మాలు చేసి పుణ్యం సంపాదించుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాను. ఉద్యోగస్తులకు సానుకూలమైన సమయం, వ్యాపారస్తులకు కూడా సానుకూలమైన సమయం. కాబట్టి ఉద్యోగ ప్రయత్నాలు చేస్తే వెంటనే మీకు ఉద్యోగం లభించే అవకాశం ఉంది. వ్యాపారస్తులకు మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంది. సినీ రంగం వారికి చాలా బాగుంది. కాబట్టి వీరు ముందుకు వెళ్ళటం వల్ల మంచి లాభాలు పొందుతారు. అయినప్పటికీ మార్చి 15 నుంచి ఏప్రిల్ 23 వరకు శని కుజుల కలయిక వల్ల కొద్దిగా ప్రతికూల పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉంది. ఈ సమయంలో మీరు సంయమనం పాటించి పనులు వాయిదా వేయటం వల్ల సత్ఫలితాలు పొందే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్త వహించండి. స్నేహితుల వల్ల మీకు మంచి లాభం ఉంది. వారితో విందు వినోదాలు, సరదాగా గడపడం, విహారయాత్రలు చేసే అవకాశం బాగా ఉంది. పార్టీలు చేసుకొని ఎంజాయ్ చేస్తారు, జల్సా చేస్తారు. పెదనాన్న ద్వారా కూడా లాభం ఉంది. కాబట్టి పెదనాన్నతో సఖ్యతగా ఉంటే మీకు ఆయన ఆశీస్సులు, ఆయన ద్వారా ఏదైనా లాభం పొందే అవకాశం ఉంది. ఆయనతో కూడా సరదాగా గడుపుతారు. విదేశాలకు వెళ్ళే వారికి చాలా అనుకూలంగా ఉంది. విద్యాపరంగా విదేశాలకు వెళ్ళే వారికి యూనివర్సిటీల్లో మంచి మంచి యూనివర్సిటీల్లో సీట్ వచ్చే అవకాశం ఉంది. ఉద్యోగపరంగా వెళ్ళే వారికి అక్కడ ఉద్యోగ లబ్ధి పొందే అవకాశం ఉంది. వ్యాపార పరంగా ట్రై చేసే వారికి ఆల్రెడీ వ్యాపారంలో ఉన్న వారికి మంచి లాభాలు, కొత్తగా ట్రై చేసే వారికి వ్యాపార లైసెన్సులు వచ్చే అవకాశం బాగా ఉంది. కాబట్టి విదేశాలకు సంబంధించిన ప్రయత్నాలు వెంటనే చేస్తే మీకు మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. ఈ రాశి వారికి చెప్పదగిన సూచన, వైష్ణవాలయాలు దర్శించడం, విష్ణు సహస్రనామ పారాయణ చేయటం వల్ల మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంది. స్వస్తి.